నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు life coach, motivational speaker doctor C R M Rao గారు ఉన్నారు. నమస్కారం రావు గారు.
నమస్కారం అమ్మా.
రావు గారు, ఇప్పుడున్న జనరేషన్కి, కలియుగానికి, ఫస్ట్ థింగ్ కలియుగానికి డబ్బు ముఖ్యమా జ్ఞానం ముఖ్యమా? అంటే సంపద, డబ్బు అని అంటే మనకి అది ఏదైనా కావచ్చు, సంపద ముఖ్యమా లేదంటే జ్ఞానం ముఖ్యమా? ఇప్పుడు చాలామంది ఏమంటారు అని అంటే డబ్బు ఉంటే అన్నీ ఉన్నట్టే, సంపద ఉన్న ఉంటే మనకి పేరు ప్రతిష్టలు వస్తాయి, మనం అనుకునేది కొనొచ్చు, అను అన్నీ బాగుంటాయి, అందరూ మనతో బాగుంటారు అనేసి అంటుంటారు. అయితే నాలెడ్జ్ ఉంటే లైఫ్లో ఎదగొచ్చు అనేసి అంటుంటారు. సో మనకి సంపద ముఖ్యమా జ్ఞానం ముఖ్యమా?
ఇది చాలా డిస్కషన్ జరుగుద్దమ్మా ఇది. బట్ యాక్చువల్గా మీరు ఆలోచించుకు ఆలోచిస్తే కరెక్ట్ తెలుసుకుంటే జ్ఞానం మించిన సంపద లేదమ్మా.
ఓకే.
ఎలా మీకు ఎగ్జాంపుల్ చెబుతాను. సంపద పెరిగిందనుకోమ్మా, నీలో Insecurity ఫీలింగ్, దొంగలు కొడతారేమో, ఎవరిని దోస్తారేమో, ఎవరన్నా చంపి తీసుకెళ్తారేమో, అదొక భయం స్టార్ట్ అవుద్ది.
ఓకే.
సంపద పెరిగే కొందికి నీలో అహంకారం పెరుగుద్ది, నేను తోపని ఊహించుకుంటూ ఉంటాడు. సంపద పెరిగే కొందుకు ఏమైంది, నీకు పంచే కొన్ని సంపద పెరిగింది, Insecurity తీసుకెళ్తే భయం, పంచే కొంది సంపద తగ్గుతూ ఉంటుంది.
అవును.
అర్థం చేసుకోండి. ఇంకోటి, సంపదతో మీరు ఎప్పుడైనా సరే కొన్ని కోటీశ్వరులు మళ్ళీ భిక్షాలు అవుతుంటారు, భిక్షాలు మళ్ళీ సంపద అంటారు. అంటే అది పర్మనెంట్ కాదు, అంటే చంచలమైన లక్ష్మి అంటారు చూడమ్మా,
అంటే సంపద పర్మనెంట్ కాదంట.
పర్మనెంట్ కాదు. జ్ఞానం చూసుకోమ్మా, జ్ఞానం పెరిగే కొంది మనిషికి ఏది ముఖ్యం జీవితంలో, ఏది శాంతంగా ఉంటాడు. జ్ఞానం పెరిగే కొందికి పంచే కొందికి జ్ఞానం పెరుగుతూ ఉంటుంది. ఇంకోటి, జ్ఞానం దొంగలు ఎవరు తీసుకెళ్ళలేదు, అది మా దేవుడి ఇస్తూ ఉంటుంది.
అవును.
అట్లనే ఎక్కడైతే జ్ఞానం ఉన్నవాళ్ళు ఉంటారు చూడమ్మా, వాళ్ళు ప్రశాంతంగా ఆనందంగా, చిన్న చిన్న కష్టాలు ఉండొచ్చు, కానీ ఎప్పుడైతే సంపద ఎక్కువ చూడడం వాడు ఎప్పుడు రెస్ట్లెస్గా టెన్షన్తో ఎప్పుడు ఉంటాడు.
ఓకే.
వీడు జ్ఞానం ఉన్నవాళ్ళు Peaceful గా ఉంటాడు. ఎందుకంటే అమ్మా, జ్ఞానం తరగని పెన్నిది.
అవును.
జ్ఞానం ఏ వాడు ఏ దేశం వెళ్ళినా వాడికి ఉన్నంత విలువ. మన సంపద ఉంటే టెంపరీ వాల్యూ ఉంటుంది కాదన్ను, కానీ జీవితంలో మీకు అశాంతి పెరిగే సంపద ఎప్పుడు ఎవరిని అడగండి, డబ్బులు పెరిగే కొందికి
కానీ ఇప్పుడు డబ్బు ఉంటేనే మనం ఏదైనా కొనుక్కోవచ్చు, ఏదైనా మనకు నచ్చిన లైఫ్ని లీడ్ చేయొచ్చు, మనకు నచ్చింది కొనొచ్చు, మనకి ఏది కావాలంటే అది జరుగుతుంది. ఇప్పుడు మనం చుట్టుపక్కల ఉన్న మనుషులు కూడా మనతో ప్రేమగా ఉంటారు అనేసి అంటుంటారు కదా.
ఒక లిమిట్ గుర్తుంచుకోమ్మా. నీకేం చెప్పాను, సంపద ఇప్పుడు చాలామంది నీకు ఇంపార్టెంట్ చదువుతుంది, నీకు తెచ్చుకో. Growth, Progress, Success మూడు డిఫరెంట్ గుర్తుంచుకోమ్మా. నీకు వన్ క్రోర్ ఐదేళ్ల బిజినెస్ చేసి ఐదు కోట్లు చేసావు బై ఇల్లీగల్ ఇమోరల్, అది ఓన్లీ Growth.
ఓకే.
Progress అంటే ఏందమ్మా, వన్ క్రోర్ ఐదు కోట్లు చేసావు ఇథికల్గా, అంటే కొంచెం వాల్యూస్ ఫాలో అయ్యి.
ఓకే. అవును.
వన్ క్రోర్ ఫైవ్ క్రోర్ అది progress. One crore five crore చేసావు with following humanity, morality and spirituality, అది Success.
హ్మ్. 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 ఓకే.
Success అంటే ఏందనుకున్నా అమ్మా, Morality ఏంది?
హ్మ్.
ఇప్పుడు కల్తీ బిజినెస్లు, దొంగ బిజినెస్లు, స్మగుల్ బిజినెస్లు, ఈ డ్రగ్ బిజినెస్, దాంతో డబ్బులు సంపాదిస్తున్నాడు.
హ్మ్.
కానీ వాడు అది Success కాదే, It's only growth.
okay. హ్మ్.
చూడమ్మా, ఎప్పుడు చూడు వరల్డ్లో కూడా చూడు, richest man is not happiest man.
హ్మ్. హ్మ్.
వాడు అనుకుంటాడు, ఒక రేంజ్కి మించి ఉంటే అశాంతి ఎక్కువ వస్తుంది.
హ్మ్.
ఇంకోటి ఎగ్జాంపుల్ చూద్దాం. నువ్వు చూడమ్మా, Spirituality అంటే ఏందనుకున్నామ్మా, మనం సంపాదించే దాంట్లో నలుగురు పంచాలి, నలుగురు మంచి చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూడమ్మా, వెనక రోజులు గుర్తుందా, పెద్ద పెద్ద చక్రవర్తులు, మహాచక్రవర్తులు మొత్తం వదిలేసి వానప్రస్థం వెళ్ళేవాళ్ళు.
అవును.
ఇది రాజ్యాలను వదిలేసి, సంపదలను వదిలేసి ఎక్కడికి వెళ్ళి చివరికి అడవిలోకి అరణ్యానికి వెళ్ళి ఆశ్రమంలో ఉండి కృష్ణ సింపుల్ లైఫ్ బతుకుతా, కృష్ణ రామ అని బతుకుతా, అది ఎందుకు పుట్టా తెలుసుకొని.
అవునవును. హ్మ్. అడవిలో. ఆ! హ్మ్. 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 హ్మ్.
అంటే ఏంది, చక్రవర్తులు వదిలేసి వెళ్ళిపోతున్నారు సంపదలు, ఇది ఎంత మనం ఎంతమ్మా అంటే జీవితంలో ఏది ముఖ్యం, జ్ఞానం చాలా ముఖ్యం.
హ్మ్. ఓకే.
దానివల్ల నీ జీవితం అర్థం పరమార్థం తెలుసుకోగలం.
హ్మ్.
కానీ డబ్బు ఉండాలి కొంచెం లెవెల్ దాకా.
హ్మ్.
అది కూడా ఏం చెప్పాను, వన్ క్రోర్ ఫైవ్ క్రోర్ చేసుకో, humanity, morality and spirituality.
హ్మ్. హ్మ్.
Spirituality మొత్తం ఏమి లేమో ఫోర్ ఎస్ అంటామమ్మా. ఒకటి సేవ, రెండు Sangath, మూడు Samskar, నాలుగు Sadhana.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
స్పిరిచువాలిటీ సేవ చేయండి.
అవును.
సంప సంపత్ Sangath అంటే మంచివాళ్ళ సాంగత్యం.
హ్మ్.
అప్పుడు చక్రవర్తి ఎందుకంటే మును మునిగా ఆశ్రమానికి Sadhana చేసుకోవటానికి, అట్లానే Samskar మంచి ఆలోచన డెవలప్ కావటానికి, Sangath అంటే మంచి వాళ్ళ సాంగత్యం కోసం.
హ్మ్. హ్మ్.
అది గుర్తుంచుకోండి, అది Spirituality, అది ఫాలో కావాలి.
ఓకే.
Humanity ఏం చెప్పాలి, మానవ సేవే మాధవ సేవ, నలుగురు మంచి చేయాలి, అదే జీవిత పరమార్థం.
హ్మ్. అవును.
మనం డబ్బు పెరిగే కొందికి అన్ని లుచ్చాపనులు చేసి కోట్లు సంపాదించి లేని అశాంతి కొని తెచ్చుకొని ఫ్యామిలీ గుల్లలు అయిపోయి బ్యాడ్ హ్యాబిట్స్ లోన్ అయిపోయి డ్రగ్ అడిక్ట్ అయిపోయి ఎక్కడ పీస్ ఉంటారు వాళ్ళు చూడండి అమ్మ.
హ్మ్. హ్మ్.
అంటే నీకు ఉండకూడదు, డబ్బు కావాలి ఒక లిమిట్ దాకా.
హ్మ్. ఓకే.
ఇంకోటి Spirituality చెప్పాను, Humanity చెప్పాను, Morality. ఆ Morality చాలా ముఖ్యం అమ్మా.
హ్మ్. హ్మ్.
ప్రతి చూడమ్మా, మా చిన్నప్పుడు ఏమి నిన్ను కంఫర్ట్స్ లేవు, ఫెసిలిటీ, కానీ వేరు మచ్ మోర్ హ్యాపీ.
హ్మ్.
ఇప్పుడు మన చిన్న మా పిల్లలకి ఎంత కంఫర్ట్స్ వాళ్ళే స్ట్రెస్.
హ్మ్.
ఇంక ఇప్పుడు ఇంక యంగ్ జనరేషన్ చూడండి, వాడు ముప్పై కానీ రోగాలు. అంటే డబ్బులు ఉంటే ఆనందం ఉండాలి కదా, సంత హ్యాపీగా బతకాలి కదా, ఏడు అక్కడ బతుకుతున్నారు. సో కాబట్టి మీరు కళ్ళు తెరవండి, జ్ఞానం మించింది లేదు. సంపద ఉంచుకోండి లిమిటెడ్గా, అది కూడా హ్యుమానిటీగా, మొరాలిటీగా and following spiritual rules follow కండి.
హ్మ్. హ్మ్. ఓకే.
అదే Success జీవితంలో. జీవితంలో Growth కాదు, Progress మీన్స్ Success కావాలమ్మా. అంటే ఆనందం, పరమార్థం, జీవిత పరమార్థం తెలుసుకోండి అని చెప్పి మీరు ఫాలో కావాలి.
హ్మ్. హ్మ్.
మరి అది అన్నితిగలుగా, ఇమ్మోరలుగా కిరికిరి మని సంపాదించుకోకండి. లేచి లేచి మీ పిల్లలకి చేసి గబ్బు పట్టించుకోకండి. మీరు లేని అత అశాంతి కొని తెచ్చుకోకండి. అనారు పాలు బాధపడకుండా ఆనందంగా బతకాలి, సంతోషంగా ఉండాలి.
హ్మ్.
కొంచెం నాలెడ్జ్ పెంచుకోండి. ఇవి జ్ఞానం, మంచి జ్ఞానం ఉంటే, సరైన జ్ఞానం ఉంటే ఆనందంగా ఉంటారు.
హ్మ్.
అదే అసలు పరమార్థం.
హ్మ్.
ఉంచు మీరు పాటిస్తారని, కొద్దిగా మోరల్గా, ఇథికల్గా, స్పిరిచువల్గా, హ్యూమానిటికల్గా ఆలోచిస్తారని, చేసుకుంటారని, Success బతకాలని ఆనందంగా కూడా కోరుకుంటూ సెలవు తీసుకున్నా.
Okay, thank you so much sir. Kiran T V ప్రేక్షకుల కోసం చాలా మంచి విషయాలు చెప్పినందుకు thank you. చూసారు కదా, ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.